మున్నే వాడతారా బేల? మున్నే వాడతారా బేల? కొ కొయ్యిస్తారు. కొయ్యకుండా మతుకు బేల, కొయ్యదకుండా మతుకు బేల. ఇవవేగా కుప్పాందుంగ వాళ్ళు బేల ఆర్తస్కి సిల్లగుల్ల
బేల
జాడు మిందే నాన్న జాడు ఈకలా తీకే తోలు తత్తలు బేల. ఇరు ఈక మంచి తోలు తత్తొచ్చి. ఆహా, బర్రె ఇంచి ఇలా తోలు తచ్చొచ్చు మన వత్తాలే మ్యాయం కానీ మ్యాయకుండా పచ్చి చేను దగ్గర ఇరువురు మతుకు బాధనికి తన్నూరు మతుకు అవే మున్నడికి వేత ఓరు బెసుకు కొయ్యితారు. మళ్ళీ బెనరన్ తోలు తేయితారు ఇంచి. మంచిగా కొయ్యితారు కానీ ఈ దొరద మంచిగా కొయ్యరు. ఇది మరీ విందగా బాబో అయ్యడు పడకయ్యా. ఇదంతా అంతే బురదే. మన పొ మనది కూడా బురదేగా, మనది కూడా బురదేగా. ఈ వీటి వరకు అలా ఊడిసిత్తు కాసి తేతలేడు అవుకేదకొండ మూడుకెత్తాటి తీస్తాం ఇంజరికెల్లా
నా పొలం దగ్గర తీసాను రమేష్ పొంగ నేను ఆ పొలం పొంగాను.
తలపచ్చుగా మరి.
అవే ఫోన్ తలపనాలు కోరిని బాబాయ్ తిని రవి గంత ఎక్కటి
ఓన్ పొలకయ్యో.
ఫోన్
ఆహా.
పొద్దున్నే మా నాన్న నేను పొలానికి వెళ్ళి ఆ గడ్డంతా చూసి మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ ఇంట్లో పనులు చూసుకొని రెడీ అయ్యి తిని మళ్ళీ గేదెలు వదిలేసరికి ఈ టైం అయిపోయిందనమాట. లెవెన్కి ఖచ్చితంగా లెవెన్ టెన్ థర్టీ ఆర్ లెవెన్కి ఖచ్చితంగా అయితే వదులుతాను. ఒక్కొక్కసారి ఏమన్నా లేట్ అయితే కనుక లెవెన్ థర్టీ ట్వెల్వ్ వన్ అయితే మాత్రం ఇక వదలం. ట్వెల్వ్ థర్టీ అయినా కూడా వదలం, ట్వెల్వ్ కల్లా వదులుదాం అనమాట. సో అలాగా ఈ టైం అయిందనమాట గేదెలను వదిలేసరికి. అంటే మాకు తెలిసిన అన్నయ్య వాళ్ళు గడ్డి ఇస్తామన్నారనమాట. వాళ్ళు నైటు గడ్డి కోయించారు. సో అలాగా వాళ్ళు ఇస్తామనేసరికి అన్నయ్య నైట్ వచ్చారు, తీసుకోండి అనేసి అన్నారు. అందుకనేసి నేను మార్నింగ్ వెళ్ళి చూసి వచ్చాం. చూసి ఇవాళ ఆ గడ్డి పచ్చిగానే ఉంది. సో అదంతా చూసి వచ్చి మళ్ళీ ఇంటికి వచ్చి అన్ని పనులు చూసుకొని గేదెలను వదిలేసరికి టైం అయిపోయింది, లెవెన్ అయిపోయింది అనమాట. ఆల్మోస్ట్ అందరిని <clears throat> ఇది చూడండి ఎంజాయ్ చేస్తున్నాయి బురదలో. తిండి తినడం ఏమోలే కానీ ఈ బురదలో ఎంజాయ్ చేయడం ఎక్కువైపోయింది. ఏమన్నా ఉన్నాయా? ఇవి ఈ పొలాలన్నీ తెలిసిన అంకుల్ వాళ్ళే అనమాట. ఆ అంకుల్ పేరు చిరంజీవి, ఆ అంకుల్ వాళ్ళే. సో నాన్న మార్నింగ్ ఇటు వచ్చాక, నాన్న నేను రాకముందే మళ్ళీ ఒకసారి వచ్చారు ఎర్లీ మార్నింగ్ నేను పాలు తీసే టయానికి. అప్పుడు అంకుల్ కలిసేసరికి అంకుల్ని అడిగారంట, ఈ పొలాల్లో గేదెలు మేపుతాం అనేసి అంటే దారెంబటి మేపండి అనేసి అన్నారంట. సో ఆ అంకుల్కి నేను తెలుసు, మా నాన్న బా బాగా తెలుసు కాబట్టి పొల పక్క పక్కన చేనులే కాబట్టి ఏమనలేదనమాట. అక్కడ మేపుతున్నారా ఆయన మాత్రం అడగలేదు. ఆయన అడగడు, చేన్లు పొలాలు అన్నీ మేపేస్తారనమాట. మేపేసి అడిగితే మళ్ళీ రిటర్న్ తిరిగి తిడతాడనమాట. అలా చేస్తారనమాట ఆయన. సో ఆయనతో మనకు అవసరం లేదు. సో ఇవ్వండి, ఇవేమో ఇలాగున్నాయన్నమాట. ఎంజాయ్ చేస్తున్నాయి చెయ్యని. ఇంటికాడ నీళ్ళు కూడా లేవు మాకు, మోటార్ పాడైపోయి వాటర్ కూడా సరిగ్గా రావట్లేదు. అంటే మా బాబాయ్ సర్పంచ్ కదా, సో మా బాబాయ్ పదవీ కాలం అయిపోయినప్పుడు అతను దిగిపోయే ముందు మోటార్ పాడైపోతే చేయించారంట. సో ఇక ఆయన దిగిపోయారు, ఆయన పదవీ కాలం అంటే అయిపోయింది. మళ్ళీ మోటార్ రీసెంట్గా ఒక వన్ మంత్ బ్యాక్ పాడైపోయింది. సో చేయించమంటే ఎవరు చేయించట్లేదు. ఇవి మిషన్ భగీరథ వాటర్ వస్తున్నాయి కదా, అవి వదులుతున్నారనమాట. అవి ఎక్కువసేపు రావట్లేదు, ఎప్పుడో ఎప్పుడో వదులుతున్నారు. బాగా మాకు గేదెలకి బాగా ఇబ్బంది అయిపోతుంది. ఇలాగా బురదలో పొర్లినప్పుడు వాటిని కడగడానికి వాటర్ అనేది ఉండట్లేదు అనమాట. సో అలాగా వాటర్ లేకపోవడం వల్ల కడగడానికి బాగా ఇబ్బంది అయిపోతుంది.
ఇక సమ్మర్లో ఏమన్నా మోటార్ దింపేయాలేమో, మాకు ఇక ఇల్లు వచ్చింది కదా, ఇంటికి కూడా వాటర్ అవసరం అవుతాయి. సో ఇక మోటార్ అయితే చిన్న మోటార్ ఇంట్లోకి అయితే దింపేయాలి. చూడండి, ఏదో భోజనానికి క్యూ కట్టినట్టు వరుసగా భలే మేస్తున్నాయి. ఒకదాని వెనకొకటి ఒకదాని వెనకొకటి భలేగా ఉన్నాయి. ఇవాళ మా ఆవు దూడని కూడా వదిలేం కదా, అక్కడ మేస్తుంది, ఒక్కటే సింగిల్గా మేస్తుంది. ఇవన్నీ తెల్ల అవన్నీ అదేమో తెల్లగా ఉంది కదా మంచిగా, ఇవేమో కర్రీగా ఉన్నాయిగా, అందుకే దాన్ని ఓరవడం లేదు. నేను మా బాబాయ్ ఇద్దరం కలిసి మేపుతున్నాం. నడు నడు అటు తిరుగు, అటే పోవాలి మళ్ళీ ఇటు ఎక్కడ. తొందరగా వెళ్తాయి ఇంటికి, ఎందుకంటే ఫుల్ గడ్డి ఉంది కదా, బిర్రుగా మేస్తాయి. నిన్న కూడా అలానే చేసాయి అనమాట. నిన్న ఫుల్గా తిన్నాయండి. నేను యాక్చువల్గా అయితే డైలీ పాలు తీసేటప్పుడు గడ్డి పెట్టి పాలు తీస్తా కదా, నిన్న గడ్డి పెట్టినా తినలేదనమాట. అలానే ఉన్నాయి నిల్చొని కడుపు నిండా తృప్తిగా, ఇన్కంప్లీట్ అనేది ఏమీ లేకుండా కంప్లీట్గా తిన్నాయి అనమాట కడుపు నిండా. సో అందుకనేసే గడ్డి పెట్టి మేపిన గడ్డి పెట్టి పాలు తీసినా కూడా అసలు తినలేదనమాట, అలాగే నిలబడి ఉన్నాయన్నమాట. ఇవాళ మాత్రానికి త్వరగా ఇంటికి వెళ్తాయిలేండి, ఎందుకంటే ఇక ఫుల్గా మేస్తున్నాయి కాబట్టి ఇవాళ తొందరగా అయితే ఇంటికి వెళ్తాయి. సో ఇలా మేపడం వల్ల అంటే ఫ్రీగా మేస్తే కనుక వాళ్ళ వాటికి ఎలాంటి ఫీవర్స్ కానీ ఇలాంటి రోగాలు ఇవి ఏమీ రావన్నమాట. కట్టేసి మేపితేనే కొంచెం ఇబ్బంది పడతాయిలే కానీ ఒక చోట ఉండడం వల్ల. ఇలా తిప్పి మేపితే మాత్రానికి ఖచ్చితంగా హెల్తీగా ఉంటాయి అన్నమాట. గేదెలు కానీ ఆవులు కానీ ఏవైనా సరే హెల్తీగా ఉంటాయి అన్నమాట. మ్యాక్సిమం గేదెలు ఉన్న వాళ్ళు ఆవులు ఉన్న వాళ్ళు మ్యాక్సిమం ఇలాగ వదిలి మేపడానికి ప్రిపేర్ చేయండి. అంతా ఇలాగా మేపడం వల్ల అంత ఇబ్బంది ఏమనిపించదు. కాకపోతే ఎండ ఒక్కటే ఇబ్బంది చేస్తుంది మనల్ని ఎండబెట్టలే కానీ అంతకు మించి అయితే ఏమీ లేదనమాట. వాటి వెనక మనం వెళ్ళడం తప్ప.
అక్కడ ఒక బాబాయ్ కనిపిస్తున్నారు కదా, ఇదిగోండి ఇక్కడ. అతనైతే వర్షాకాలం అని లేదు, ఎండాకాలం అని లేదు, చలికాలం అని లేదు, ఏ కాలమైనా మేపుతూనే ఉంటారనమాట. ఇలాగైతే ఉంచరు, కట్టేసి అయితే ఉంచరు. మ్యాక్సిమం అతనికి ఏమన్నా అర్జెంట్ అత్యవసరమైన పని ఏమన్నా తగిలితే తప్ప కట్టేసి మేపుతారు. కానీ మ్యాక్సిమం ఇలా వదిలే మేపుతారు అనమాట. ఆయన అయితే చాలా కంట్రోల్లో ఉంటాయి ఆయన గేదెలు అయితే. మా ఎలా ఉండవండి, ఉండి ఉండి వదిలితే ఇక పొలాల్లోకి వీటికి వాటికే ఉరుకుతాయి. అదే అదే మూడు నెలల కిందకి కట్టవాలి. మామ ఒక సంవత్సరం ఆలే మేపుతాం పోను బాబాయ్ ఉట్టిగే ఒర ఈత వాటి ఇక అలా ఆయనగత్త ఇంకా అసలు కట్టే ఇలా. అమ్మ కూడా అంతే, సల్లికి వేతాం బాబు నేను కూడాను.